నమస్కారం అండి. Crime number 76 of 2025 Moinabad పిఎస్కి సంబంధించి ఈ కండిషనల్ బెయిల్ వల్ల ఈరోజు సంతకం పెట్టడం కోసం సాయంత్రం సుమారు 3 గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. సాయంత్రం 5 గంటల వరకు అక్కడే ఎస్ఐ గారికి, సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ సహకరించి అక్కడి నుంచి బయలుదేరి వస్తుంటే సుమారు మొయినాబాద్ పిఎస్ 2 కిలోమీటర్లు దాటే లోపులోనే దక్కన్ చాయ్ అనే పరిసర ప్రాంతాల్లో సుమారు 20 నుంచి 30 మంది గూండాలు ఉంటారు. కర్రలో కత్తులతో మా మీద అటాక్ చేశారు. కొంచెం బ్లడ్ ఇంజురీస్ అవి అయినాయి కొంతవరకును. సేమ్ అదే స్పాట్కి ఎక్కువ మంది గుమ్ముకూడటం వల్ల అక్కడికే మొయినాబాద్ ఎస్హెచ్ఓ గారు, ఐఓ గారు నరసింహారావు గారు అవి వచ్చి ఉన్నారండి. వారు మా దగ్గర కంప్లైంట్ తీసుకుని ఎమ్మెల్సీ అవి చేయించి కేసు నమోదు చేసి వారి మీద చర్య తీసుకుంటామని చెప్పారు. చూద్దాం, వారు స్పష్టంగానే వారి మీద చర్య తీసుకుని వారు ఏ ఏ వెహికల్స్లో వచ్చారు ఆ వెహికల్స్ అన్నీ సీజ్ చేస్తారని, వారి మీద చర్య తీసుకుంటారని భావిస్తున్నామండి. ఈ దాడి వెనక ఎవరైతే ఉన్నారో వారి యొక్క గుట్టు కూడా విప్పుతారని భావిస్తున్నాం. నమస్కారం అండి అయ్యా.
ఒరే పరమ పాపిష్టి దొంగ ముండా కొడుకుల్లారా, చూడండిరా వీరరాఘవరెడ్డిని ఎట్లా కొట్టారో. దెబ్బలంటే ఇలా ఉంటాయిరా. రంగరాజన్ కొట్టాడు కొట్టాడు అన్నారు. ముక్కు కాడ చూడండి ఎలా దెబ్బలు తాకాయి. కట్టెలతో చంపే ప్రయత్నం చేశారు. అగో వాతలు ఎలా వచ్చాయి చూడండి. రంగరాజన్కు ఒక వాత ఉందా? ఒక్క దెబ్బ కనబడద్దా? కొట్టి మిమ్మల్ని యమలోకంలో యమకింకరుల చేతుల్లో యాతన శరీరం ఇచ్చి మిమ్మల్ని గరుడ పురాణంలో చెప్పినట్ల గుచ్చి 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 చంపుతారా సంవత్సరాల తరబడి. అప్పుడు తెలుస్తుందిరా మీకు భగవద్గీతను నిలువెల్లా జీవిస్తున్న మహానుభావుడు. మరి సెల్ఫ్ డిఫెన్స్ ఎందుకు పెట్టుకోలేదు? ఒక్కడు చాలు 20 మందిని కొట్టడానికి. తెగింపు కావాలి. ఆ యుద్ధ విద్యలు నైపుణ్యం ప్రతి ఒక్కడు నేర్చుకొని తీరాలి. మీరు ఎంత మంచివాడన్నది కాదు, దుష్ట శిక్షణ జరగడానికి పవర్ఫుల్ ఫైట్స్ వచ్చి ఉండాలి. మరి వీర రాఘవరెడ్డి గారు ఎందుకు నేర్చుకోలేదు? ఒకే ఒక్కడు చాలు. స్టార్టింగ్ ఒక నలుగురు నేస్తే మిగతా వాళ్ళు పారిపోతారు. అప్పుడే దుష్టులకు భయం అనేది పుడుతుంది. ఈ ప్రయత్నంలో ప్రాణం పోయినా లెక్క చేయకూడదు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి సూత్రాన్ని అనుసరించండి. అర్జునుడికి చెబుతారు, అనివార్యమైన ఈ యుద్ధం రావడం ప్రతి క్షత్రియుడు అదృష్టంగా భావించాలి. మీరు నీతి నిజాయితీ ఉన్నప్పటికీ మిమ్మల్ని చంపాలనో కొట్టాలనో తన్నాలనో ప్రయత్నించిన వాళ్ళ అంతు తేల్చాలి. ఈ పోలీసులు మరి వచ్చి ఏం చేస్తారు? కేసులు పెట్టి 100 మందిని చంపిన వాడికి ఉరిశిక్ష అమలు కావట్లేదు. రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టి కూర్చున్నారు. కొట్టిన వాడే గెలిచి తీరుతున్నాడు. మరి రామరాజ్య స్థాపనకి అందరూ తన్ మన్ ధన్ కేటాయించకపోతే ధనవంతులైన మీరందరూ నీచ నికృష్టపు జన్మలు వస్తాయి, చూసుకోండి.
జై శ్రీరామ్.